Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి నోటికి ఎంతో కమ్మకమ్మగా పుల్ల పుల్లగా కారంగా ఉండే కమ్మని టమాటో చారు అండి. టమాటో చారుని మీరు ఎన్నోసార్లు చేసుకుని ఉంటారు, కానీ అందులో ఇది ఒక వెరైటీ. ఇది ఇడ్లీలోకి అన్నంలోకి అయితే అద్రిపోతుంది. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ టమాటో చారుని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ఈ టమాటో చారు రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ బాగా పండిన చిన్న సైజులో ఉన్న టమాటాలని ఒక పావు కేజీ వరకు ఉంటాయి. ఈ టమాటాలను శుభ్రంగా కడిగి ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. టమాటా మునిగేంత వరకు నీళ్ళని పోసి ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకొని ఈ టమాటాలు సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని ఇవి సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టమాటో ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇంకొద్దిసేపు ఉడికితే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ టమాటో సాఫ్ట్గా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ టమాటాలని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఈ టమాటాలని బాగా పిసికి అందులో నుండి రసాన్ని తీయాలి. దీని రసాన్ని అంతా కూడా వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోనే ఇంకొన్ని నీళ్ళని పోసి దీంట్లోని గుజ్జునంతా కూడా తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి టమాటాలని ఈ విధంగా గట్టిగా పిండితే సరిపోతుంది. రసం అంతా కూడా ఆ గిన్నెలో ఉండిపోతుంది. పిప్పిని మాత్రం తీసి పడేయాలి. ఒక 2-3 సార్లు బాగా పిసికి రసాన్ని తీసిన తర్వాత దానిలోని పిప్పినంతా కూడా తీసేసి మిగిలిన ఈ రసాన్ని అంతా కూడా ఇదే గిన్నెలో పోసుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న కుక్కర్ గిన్నెలో ఈ చారుని చేసుకుంటున్నాను. తర్వాత ఈ రసం రెడీ చేసుకునే ముందే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని పెట్టుకోవాలి. చింతపండు గుజ్జునంతా కూడా తీసి ఈ చారులో పోసిన తర్వాత పులుపుని సరి చేసుకుంటూ నీళ్ళని పోయాలి. ఇలా పులుపుని చూసుకుంటూ నీళ్లు పోసిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారము, ఒక స్పూన్ వరకు నూనె, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నెని స్టవ్ పైన పెట్టుకోవాలి. మూత పెట్టకూడదండి. మూత లేకుండా ఈ గిన్నెని ఇలాగే ఉంచి ఈ చారుని ఒక 10 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ చారు మరింత రుచిగా రావడం కోసం దీనిలోకి మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసమని ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో పావు టీ స్పూన్ వరకు మిరియాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి.
పావు టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. వేసిన తర్వాత వీటిని మెత్తగా దంచుకోవాలి. కొంచెం బరకగా ఉండేలా కచ్చాపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా దంచిపెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేద్దాం. ఇంకొక పక్కన చారు మరుగుతుంది. చారు ఈ విధంగా 10 నిమిషాలు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. వేరొక పొయ్యిని వెలిగించుకొని దానిపైన ఒక పోపు ప్యాన్ పెట్టుకోవాలి. అది బాగా వేడిన తర్వాత 3 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె బాగా వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇందులోనే ఒక 4-5 మెంతుల్ని కూడా వేసుకోండి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేయాలి. పసుపు ఇంగువ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడంత కొత్తిమీరని ఈ పోపులోనే వేసి ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుని ఈ పోపునంతా కూడా వెంటనే మరుగుతున్న చారులో వేసుకొని మూత పెట్టేయాలి. మూత పెట్టిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా పోపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇలాగే ఉంచి మరిగించుకుంటే సరిపోతుందండి. మనకు టమాటో చారు రెడీ అయినట్లే. ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అంతా కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో కమ్మగా, రుచిగా, కారం కారంగా, పుల్ల పుల్లగా ఉండే టమాటో చారు అయితే రెడీ అయిపోయింది. ఈ సింపుల్ అండ్ టేస్టీ టమాటో చారు మీకు నచ్చిందా ఫ్రెండ్స్? దీని రుచి చూసిన వారు మాత్రం అస్సలు వదిలిపెట్టరు. సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. అన్నం మొత్తం కూడా ఈ చారుతోటే తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. పప్పులోకి, ఫ్రైస్లోకి చాలా బాగుంటుంది. ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ టమాటా చారు రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.